కొండ చివర దీపం. అనగనగా ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరి చివర ఎత్తైన కొండ ఉండేది. ఆ కొండ పైభాగంలో రవి అనే యువకుడు నివసించేవాడు. రవికి చుట్టూ ఉన్న లోకం గురించి తెలుసుకోవాలని, గొప్పగా ఏదైనా సాధించాలని కల ఉండేది. కాని ఆ కొండ కింద ఉన్న పెద్ద సిటీకి వెళ్లడానికి సరైన దారిలేదు. ఉన్న ఒకే ఒక సన్నటి దారి కూడా రాళ్లతో, ముళ్ల పొదలతో నిండి ఎప్పుడూ చీకటిగా ప్రమాదకరంగా ఉండేది. రవికి చదువుకోవాలనే కోరిక బలంగా ఉండేది. అతను రోజూ సాయంత్రం కొండపై నుండి సిటీలోని పెద్ద లైబ్రరీని చూసేవాడు. ఒక్కసారి ఆ లైబ్రరీలోకి అడుగుపెడితే ప్రపంచ జ్ఞానమంతా నా సొంతమవుతుంది అని అనుకునేవాడు. ఒకరోజు కొండ దిగువన ఉన్న ఊరి పెద్ద దామోదర్ రవిని చూసి, ఏమిట్రా రవి, సిటీవైపు చూస్తున్నావు? ఆ దారిలో వెళ్లడం అసాధ్యం. అంతా చీకటి, ప్రమాదం. ఎందరో ప్రయత్నించి విఫలమయ్యారు. నీకు ఆ కోరిక వదిలేయడమే మంచిది అని సలహా ఇచ్చాడు. రవి నవ్వి, పెద్దయ్యా, చీకటి ఉందని భయపడితే వెలుతురును ఎలా చూడగలం? దారి కష్టంగా ఉందని ఆగిపోతే లక్ష్యాన్ని ఎలా చేరుకోగలం అని అన్నాడు. రవి తన ప్రయాణాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. కాని అతనికి తనతో తీసుకెళ్లడానికి ఒక చిన్న కిరోసిన్ దీపం తప్ప వేరే ఆయుధం లేదు. మొదటిరోజు దీపం చిన్న వెలుగులో కొంత దూరం నడిచాడు. ముళ్ళు గుచ్చుకున్నాయి, కాళ్ళు జారాయి. అందరూ నిరుత్సాహపరిచారు. నువ్వు వెళ్లలేవు అన్నారు. రవి దీపాన్ని చూసుకున్నాడు. ఆ దీపం యొక్క వెలుగు కేవలం తన అడుగు ముందు ఉన్న ఒక్క అడుగును మాత్రమే చూపించగలిగింది. రవి ఒక విషయాన్ని గ్రహించాడు. నాకు దారి మొత్తం కనిపించాల్సిన అవసరం లేదు. నా ముందు ఉన్న ఒక్క అడుగు స్పష్టంగా కనిపిస్తే చాలు. ఆ ఒక్క అడుగును జాగ్రత్తగా వేయగలిగితే నేను ముందుకు సాగగలను. ప్రతిరోజూ ఉదయం తన దీపాన్ని వెలిగించుకుని ఆ రోజు అతను వెయ్యగలిగే ఒక్క అడుగుపైనే దృష్టిపెట్టేవాడు. రాళ్లు తొలగించాడు. ముళ్లపొదలను చేతులతో పక్కకులాగాడు. గుంతలను జాగ్రత్తగా దాటాడు. చీకట్లో భయం కలిగినప్పుడల్లా తన దీపం వెలుగును మాత్రమే చూసుకునేవాడు. ఎన్నో నెలలు గడిచాయి. ఒక్కొక్క అడుగు వేయడం వల్ల తెలియకుండానే ఆ దారి మెరుగైంది. అతను చాలా దూరం వచ్చేశాడు. అప్పటివరకు ఎవరూ వేయలేని సుదీర్ఘమైన అడుగులు వేశాడు. చివరికి రవికొండ అంచుకు చేరుకున్నాడు. సిటీలోని లైబ్రరీ అతని కళ్లముందు ఉంది. వెనక్కి తిరిగి చూస్తే అతను వచ్చిన దారి ఇప్పుడు కేవలం సన్నటి కాలిబాటలా కాకుండా ఆ ప్రాంతంలోనే అత్యంత సురక్షితమైన, అందమైన నడకదారిగా మారి ఉంది. అతని దీపం వెలుగు కేవలం అతనికి దారి చూపడమే కాదు, పక్కనే ఉన్న చిన్న మొక్కలు, పువ్వులకు కూడా జీవం పోసింది.
రవి సిటీకి వెళ్లి బాగా చదువుకున్నాడు. తరువాత కొన్నాళ్లకు ఆ దారిని పక్కనున్న గ్రామాల వారికోసం మరింత సులభతరం చేశాడు. నీతి: జీవితంలో లక్ష్యం చాలా పెద్దదిగా, దారి చాలా కష్టంగా అనిపించినప్పుడు నిరుత్సాహపడకండి. మొత్తం భవిష్యత్తు గురించి ఆలోచించకుండా కేవలం ఈ రోజు మీరు వేయగలిగే ఒక్క అడుగుపై మాత్రమే దృష్టి పెట్టండి. ఆ ఒక్క అడుగును నమ్మకంగా, పట్టుదలతో వేయగలిగితే మీరు తప్పకుండా మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ చిన్న ప్రయత్నమే పది మందికి దారి అవుతుంది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.